హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. అందరికీ స్వాగతం, సుస్వాగతం మన ఛానల్లోకి. ఏ తుఫాన్ పేరు గుర్తులేదు వాస్తవానికి. ఆ తుఫాన్ వస్తుంది అంటున్నారని చెప్పి మొన్న అయితే అది నట్టు బోల్ట్ టైట్ వేసాను కదా, అక్కడ రేకులు పగిలి నేను చెప్పా మీకు, చూపించలేదు. ఆ రేకులు పగిలిని అన్ని చేయాలంటే మళ్ళీ మనకు మేస్త్రి గారు రావాలి, సిమెంట్ ఇదంతా తతంగం చేయాలి. ఈ లోపు నేను ఇదిగో ఈ టేప్ అయితే మీరు చాలా వాటిలో చూసుంటారు ఈ వీడియోల్లో, ఇన్స్టాగ్రామ్లో వాటిలో చూసి నేను కూడా తెప్పించా. అతికిచ్చి లేపితే లేవకోకుండా గమ్ములాగా బాగా అతుక్కుపోయింది కదా, దాన్ని అయితే నేను బుక్ చేసాను ఒకటే. ఈ 999 రూపాయలు మనకి దీని మీద ఉన్న రేటు, కానీ మనకు 137 రూపాయలకి వచ్చింది. దీన్ని అయితే తెప్పించాను అనమాట. అసలు చూద్దాం ఇది నిజంగా కానీ పని చేస్తే. ఇడీసిరా కెమెరా ఇది చూపించు. నిజంగా పని చేస్తే మనకి ఆ లీకులన్నీ ఆగిపోతాయండి. ఫక్రీమ్ టేప్ ఏదో ఉంది దీని పేరు, బు అతుకుతుంది.
టేప్ లాగానే
బాగా సాలిడ్గా ఉందండి గమ్ము మాత్రం. నాకు అది ఒకటి ఝాన్సీ, కత్తిరి బిస్కెట్ కాదా, కత్తిరాను గుడ్డ ఒకటి, గుడ్డతో తుడి శుభ్రంగా అతికేయాలి.
బిస్కెటా?
మర్చిపోయి మీకు చెప్పలేదు, తుఫాన్ కాదు అదే తుఫానేలేండి, తుప్పర పడుతుంది, చిన్న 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 తుప్పర రాలింది ఇప్పుడు దాకా. అందుకని దెబ్బకి డ్రెస్సు మార్చేసి పైకి ఎక్కడానికి రెడీ అయ్యాను అనమాట. మాకేమో మా నాన్నేమో అది రాదు అని చెప్పి అంటున్నాడు కూర్చుని. మళ్ళీ అంటున్నాడు,
నీ ఛానల్లోకి మాయా టాటా చెప్పు.
తొందరగా గాలి నన్ను పడేసి వానొచ్చేటట్టుంది అంటున్నాడు. సరే నాకు కత్తిర ఒకటాను గుడ్డ ఒకటి. ఇదిగోండి ఇదైతే ఇట్లా వచ్చింది మనకి. ఓపెన్ చేసా, ఇటు దగ్గర తీసురా కెమెరా ఉమెన్. దీనికి ఒక ఇది బ్లాక్ లాంటిది ఉంది చూసారా, దీన్ని లేపేసి దీన్ని అతికించాలన్నమాట. అన్నాబండ్ కాదు గురు, ఫక్రిమ్ టేప్ అంట ఇది. సరే దీన్ని సంగతి పైకి వెళ్ళి నాకు చూద్దాం. కెమెరా ఉమెన్ క్లాత్ ఏది? రారా మీరు పైకి రండి రండి.
నేను రాను.
సరే వాళ్ళని పంపి
ఇదిగో.
రండి, కమాన్ చెయ్యండి. అమ్మయ్య వచ్చేసారు. వాతావరణం చూడండి ఎట్టుందో చాలా. తుఫాన్ కా ఆయేగా.
చూపిస్తాను రండి ఎక్కడెక్కడ పగిలిందో. మనకి మెయిన్ సమస్య వచ్చేసి ఆ కార్నర్ అండి. జాగ్రత్తగా అడగకపోతే అంతే సంగతులు. ఇదిగోండి వచ్చేసాం. ఇది బహుశా ఎందుకు వచ్చిందంటే ఇదిగో చూసారా, ఇక్కడ నుంచి చెమ్మ విపరీతంగా వస్తుంది లోపలికి. ఒక 2 రోజులు కానీ ముసురు పట్టిందంటే ఇక అంతే సంగతులు, చెప్పేదానికి కూడా లేదు, చుక్కలు చుక్కలు పడిపోతుంది. కాకపోతే ఈ సిమెంట్ మీద అతికిద్దా లేదా అన్నది భయంకరమైన డౌట్. అతకపోవచ్చాము. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేస్తున్నారు. ఇంకో చోట ఇక్కడ కూడా పగిలింది రేకు. ఏందో ఇక్కడైతే ఎతికిద్ది 100%. ఫస్ట్ ఇక్కడే వేసి చూపిస్తాను మీకు. వాళ్ళు చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవ్వాలి మనం. చూడండి విరిగిపోయేటట్టుంది. ఫస్ట్ దాని మీద రాసింది క్లాత్తో తొడవమన్నారు, ఏమన్నా డస్ట్ ఉంటే పోయిద్ది. తర్వాత యాక్చువల్ దీన్ని కొలత తీసుకుందాం మనం. ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఓకే, కట్ చేసి ఇది ఉంది చూసారా, ఇందాక చెప్పాను. దీన్ని లేపి అతికిచ్చేసాను. దేవుడి అలా అతుక్కుపోతే బాగుండు. ఇక్కడ అతుక్కునిదిలేండి, నో ప్రాబ్లం. ఏదైతే అక్కడే సిమెంట్ దగ్గర లేపేదానికి ప్రయత్నిస్తే కూడా అండి దీనికి ఉన్న గమ్ము అక్కడే ఉంటుంది. ఈ పైన ఏదో కవర్ ఏదైతే ఉందో అది లేచి వస్తుంది ఇట్లా. చూసారా? ఓ పర్లా, ఈ మాత్రం ఉంటే చాలు మనకి. ఇక్కడ కూడా అతుక్కుంటే ఇదిగోండి ఒక లేయర్ వేసాం కదా, ఇక్కడ ఇక్కడ గ్యాప్ ఉంది. ఇంకా మనం దీని మీద ఇంకొకటి ఎక్కించుకుని రేకు మీద కూడా ఎక్కిద్దాం. అయిపోయిందండి, సక్సెస్. ఇదిగోండి చూసారా, మనం మ్యాక్సిమం కవర్ చేసాం దీన్ని అయితే. ఇది లెగవట్లేదులేండి, బాగా స్టిఫ్గా అతుక్కుపోయింది. లేపే ప్రయత్నం చేద్దామంటారా? ఎందుకంటావు, వద్దులేండి, లేనిపోయిన గోల. అదండి సంగతి. అతికిచ్చాం. ఇంకా వంటగది సాధ్యలో అక్కడ ఉంది ఒకటి, అక్కడ కూడా వెళ్దాం. 3 చోట్ల వేసామండి.
ఇదిగోండి ఇక్కడ యాక్చువల్ కిటికీ కాడ కంటే ఇక్కడ బాగా ఎక్కువ కొంచెం సేపు వాన పడ్డా కానీ చెమ్మ వచ్చేస్తుంది. ఇక్కడ మేజర్ ప్రాబ్లం అయిపోయింది, పెద్దదే ఉంది ఇక్కడ. అసలు ఇది ఎందుకు వచ్చిందో మీకు చెప్పలేదు కదా. మనం అక్కడ గోడ హైట్ కట్టించాం కదా, అంటే 2 రాళ్ళు పెట్టించి డాబా లాగా వచ్చిందని కట్టించాం కదా, ఆ బరువుని ఆపలేక అయి ఉండొచ్చు. వామ్మో చీకటికి వచ్చేసిందండి మొత్తం. చూసారా, అది ఇటు నుంచి పడుతుంది. ఇది ఈశాన్యం మనకి, ఇటు సముద్రం. కానీ చూడముచ్చటగా ఉంది కదండి మా ఏరియా పైనుంచి డ్రోన్ వ్యూ లాగా. మనం ముచ్చట చూద్దాం ఇక్కడ. షట్ తుఫాను పడుతుందండి. ఇదిగోండి. అరే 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 నాయనా నాయనా ఇప్పుడు పడకూడదు. అయిపోయిందండి, బాగుంది. చాలా టైట్గా వేసానండి. వేసినాక ఇట్లా గుడ్డ పెట్టి మనం చేతితో ప్రాబ్లం అయిద్దని చెప్పి ఇట్లా టైట్గా ఇట్లా వరకు ఆ గమ్ము గట్టిగా అతుక్కుపోయింది. ఏది ఏమైనా స్లాబ్ స్లాబేనండి, ఈ బాధలు ఉండవు స్లాబ్ అయితే. రేకులు వేసుకున్న ప్రతి ఒక్కరు ఈ బాధలు పడాల్సిందే, పడతా కూడా ఉండుంటారు. నేనంటే ఒక 5 నెలల నుంచే కాబట్టి నాకు ప్రారంభం, చెప్పలేము ఇంకా. అది సంగతి. ఇది ఇంకా గోడకి అంచుకేస్తే బాగుండని ఉద్దేశం. ఒక లేయరే తీసుకుని సగానికి కట్ చేసి, అంటే మొత్తం వేస్ట్ అయిపోకుండా వేద్దాం. ఆగట్ల తుఫాను ఆగట్ల, ఫోన్ ఆల్రెడీ తడిసిపోయింది. గట్టి చూడండి తెల్లగా తుఫాను పడతా ఉంది. ఓ my God. ఒక 10 నిమిషాలు గురు, గురు 10 నిమిషాలు ఆగు గురు, వర్షం గురు. ఇక అవకాశం లేదండి, మన పని కూడా అయిపోయిందిలేండి, అంటించేసాం. హ్యాపీ. దేవుడి దయవల్ల కారకుండా ఉంటే బాగుండు. వర్షం ఆగట్లా. ఈ అడ్డం పడకూడదండు, ఇది ఒక తలకాయ నొప్పి మళ్ళీ ఎక్కువైపోయింది. ఇప్పుడు దాకా ఇది ఆగింది కానీ పాపం. ఓహో హో. రండి రండి వెళ్దాం రండి.
మాయ్ ఏం చేస్తున్నారు? Hi bro, how are you? నేనే రాయుడి రాయుడి. ఏంది ఏం దాచిపెట్టుకుంటున్నా?
నేను
రైటింగ్ చూపివా? అంత అందంగా ఉండిద్ది నీ రైటింగ్.
నాన్న తేగలేస్తావా?
మందయ్యనే పక్కదే ఏం కాదు.
నాన్న తేగలేస్తావా?
అమ్మా వాన వస్తుందమ్మా.
రావట్లేదుగా.
రావట్లేదుగా.
అదండి సంగతి. ఇక మన హోమ్ అయితే సేఫ్ జోన్లో ఉందన్నమాట. అతికిచ్చగరు మామూలుగా అతికిరా. అదండి సంగతి.
కిచెన్
వర్షం పడుతుంది, వర్షం అప్డేట్స్ అయితే ఇద్దా ఉందాం, ఎత్తా ఉందాం.
వర్షం పడతలా.
ఇది బయటికి వెళ్దామా ఒకసారి రోడ్డు మీదకి?
అమ్మా అమ్మా అంచి ఇటు ఒకళ్ళు ఇటు రండి నాన్న.
లేదు, పడతలేదు.
పడతలా పడతలా?
పడతలా.
పడుతుంది
అక్కడే నుంచో, అక్కడే నుంచో,
అంచిమా తొందరరా.
పడతలా.
అక్కడే నుంచో. అదండి సంగతి. వీడియోకి అయితే ఇంతే. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.